అందరికీ షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. కన్నీటి ప్రార్థన బహుశక్తివంతమైనది. కన్నీటి ప్రార్థన బహు ప్రభావము కలిగినది. కన్నీటి ప్రార్థన దేవుడి నుండి గొప్ప కార్యాలను తీసుకువస్తుంది. కన్నీటి ప్రార్థన ఎంత శక్తివంతమైన ప్రభావము కలిగి ఉంటుందో తెలియజేసే ఓ చిన్న అద్భుతమైన ఉపమానాన్ని మీతో పంచుకుంటాను. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయనని ప్రేమించే వాళ్ళు కానీ, పట్టించుకునే వాళ్ళు కానీ, ఆదరించే వాళ్ళు కానీ ఎవరూ లేరు. అతడు చాలా మంచి మనసు గలవాడే కానీ అండగా నిలబడే వాళ్ళు ఒక్కరు కూడా లేకపోయేసరికి ఒంటరితనము తట్టుకోలేక దిగులుతో ఏడుస్తూ ఉండేవాడంట. తాను దుఃఖపడుతూ దుఃఖపడుతూ ఉండగా కళ్ళలో నుంచి కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయంట. అలా జలజల రాలుతున్న ఆ కన్నీళ్లు కాస్త ప్రవహించి ఒక చెరువులాగా తయారైందంట. ఆ విధంగా చెరువు ఏర్పడేసరికి ఆ చెరువులో నీళ్లు తాగడానికి పశువులు, జంతువులు వచ్చేవి. ఈ లోపల చెరువు చుట్టూ గడ్డి కూడా చక్కగా మొలిచింది. చెట్టు కూడా పెరిగాయి. ఆ చెరువు నీడన ఉన్నటువంటి చెట్ల కొమ్మల చాటున పక్షులు కూడా గూడు కట్టుకున్నాయి. ఆ చెరువు దగ్గర ఉన్నటువంటి ప్రతి జీవి ఎంతో ఆనందంతో ఉంటున్నాయి. ఇదిలా ఉండగా ఎప్పుడు ఏడుస్తూ కన్నీరు కార్చే ఆ పెద్దాయన ఓసారి కళ్ళు తెరిచి చూస్తే తాను కార్చిన కన్నీటి వలన ఒక చెరువు ఏర్పడేసరికి, అయ్యో, ఇంతగా ఏడ్చి ఇంత కన్నీళ్లు కార్చానా, ఈ విధంగా నేను కన్నీళ్లు కార్చడం వలన ఏమిటి ప్రయోజనం అని చెప్పి కన్నీళ్లు కార్చడం మానేస్తాడట. ఎప్పుడైతే ఆ పెద్దాయన కన్నీళ్లు కార్చడం మానేశాడో ఆ చెరువు నెమ్మదిగా ఎండిపోవడం మొదలైంది. ఆ విధంగా చెరువులో ఉన్న నీళ్ళన్నీ ఎండిపోయేసరికి ప్రతి జీవి అల్లాడిపోయింది. మన జీవితాలు చాలా ఆనందంగా సంతోషంగా ఉండేవి. ఇప్పుడేమిటి ఇంత కష్టం, శ్రమ వచ్చింది, అసలు దీనికి కారణమేమిటి అని అన్నీ కలిసి ఒక ఆలోచన చేస్తే కన్నీళ్లు కార్చే ఆ పెద్ద ఆయన కన్నీళ్లు కార్చడం మానేసా మానేశాడని తెలుసుకొని అతని దగ్గరికి వెళ్ళి, తాతయ్య, నీవు కన్నీళ్లు కార్చినంత కాలము మేము క్షేమముగా సంతోషముగా ఉన్నాము. కానీ నువ్వు ఎప్పుడైతే ఏడవడం మానేశావో అప్పుడు ఆ చెరువు ఎండిపోయి మాకు కష్టాలు పార ప్రారంభమయ్యాయి. దయచేసి మా క్షేమము కోసం కన్నీళ్లు కార్చడం మానవద్దని ప్రాధేయపడ్డాడంట.
మన బిడ్డలు క్షేమంగా ఉండాలన్నా, వారి యవ్వన ప్రాయంలో పాపానికి దాసోహం కాకుండా పరిశుద్ధంగా దేవుని బిడ్డలుగా రోషము కలిగి జీవించాలన్నా, నశించిపోతున్న మన బంధువులు స్నేహితులు ప్రభు సన్నిధికి వచ్చి సంతోషాన్ని గ్రహించాలన్నా మనం వారి కోసం ప్రతిరోజు కన్నీటి ప్రార్థన చేసేవారముగా ఉండాలి. ప్రభు అయిన యేసయ్య ఇలా అంటున్నారు, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడువుడి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కనుక నేటి నుండైనా లేనిపోని వాటి గురించి ఏడవడం కంటే ఆత్మీయ సారమైన దుఃఖముతో దేవుని సన్నిధిలో ఏడవడం మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన దేవా, ఆ పెద్ద ఆయన కన్నీళ్లు కార్చినంత కాలము చెట్లు, పక్షులు, గడ్డి అన్నీ క్షేమముగా ఉన్నాయి. ఎప్పుడైతే ఆ పెద్ద ఆయన కన్నీళ్లు కార్చడం ఆపివేశాయో వాటికి దుఃఖం కలిగింది. ప్రభువా, కుటుంబంలో ఒక తల్లిగా, ఒక తండ్రిగా అయ్యా మేము కన్ మా బిడ్డల కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నంత కాలము మా బిడ్డలు నీ కౌగిల్లో క్షేమంగా ఉంటారని ఈరోజు గ్రహించాం. అయ్యా, కన్నీటి ప్రార్థన నేర్పించండి. అయ్యా, నాకు మాకు సహాయముగా నిలవండి. నా బిడ్డలు క్షేమంగా ఉండాలంటే ఖచ్చితంగా కన్నీళ్ళ ప్రార్థన అవసరమని ఈరోజు తెలియజేసిన విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.